హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Bhupal Reddy. ఈరోజు మనం ఆండ్రాయిడ్ యాప్ ఏది ఇన్స్టాల్ చేయకుండా మన ఆండ్రాయిడ్ మొబైల్ని ఫాస్ట్గా ఎలా రన్ చేయాలనేది సెట్టింగ్స్ చూద్దాం. ముందుగా మనం సెట్టింగ్స్లోకి వెళ్దాం. సెట్టింగ్స్, ఇక్కడ సెట్టింగ్స్లో లాస్ట్లో డెవలపర్ ఆప్షన్స్ అని ఉంటుంది. అది లేకుంటే కూడా పర్వాలేదు. అబౌట్ ఫోన్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసి కింద బిల్డ్ నంబర్ అని ఉందా, దాన్ని ఒక 7 టైమ్స్ క్లిక్ చేస్తే ఆ ఆప్షన్ వస్తుంది, డెవలపర్ ఆప్షన్స్ అని. ఆ ఆప్షన్స్ క్లిక్ చేసి ఇక్కడ ఆఫ్ ఆన్ అని ఉందా, ఆన్ చేయండి. దాన్ని ఆన్ చేసి కిందికి రండి. విండోస్ యానిమేషన్ స్కేల్ అని, ట్రాన్సాక్షన్ యానిమేషన్ స్కేల్ అని, యానిమేషన్ డ్యూరేషన్ స్కేల్ అని ఉన్నాయి కదా మూడు. అవి ఆటోమేటిక్గా ఇంటూ 1 అని ఉంటాయన్నమాట. దాన్ని చేంజ్ చేయడమే. ఇప్పుడు మనం మామూలుగా ఒకటి చేసి చూపెడతా చూడండి. 10x అని ఉంది కదా, యానిమేషన్ స్కేల్ 10x అని, దాన్ని క్లిక్ చేసి కింది కూడా అలాగే చూడండి, అప్పుడే తెలుస్తుంది మనకి చాలా స్లో అయిపోతుంది. మూడు 10x అని పెట్టినాం కదా, బ్యాక్ చేసి చూద్దాం, చాలా స్లో ఉంటుంది కదా. చూడండి ఎంత స్లో ఉంది. ఇప్పుడు మామూలు మన ఆప్షన్స్ అన్నీ ఇలా చాలా స్లోగా ఉంటాయి యానిమేషన్స్ అన్నీ. మనం ఇది చేంజ్ చేసుకునే దాన్ని బట్టే మనం ఉంటుంది. మామూలుగా ఇప్పుడు 1 ఉంది కదా, మనం 0.5x అని పెడదాం. విండోస్ యానిమేషన్ స్కేల్ యా ఇక్కడ పైన ఉంటుంది అనమాట, 0.5x, 0.5x, 0.5x ఇలా పెట్టి చూస్తే ఇప్పుడు చాలా ఫాస్ట్ ఉంటుంది. బ్యాక్ చేసిన ఇంకా చూడండి చాలా చాలా ఫాస్ట్ ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు మనం ఒక యాప్ ఓపెన్ చేసి రన్ చేస్తుంటే ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్లో కూడా కొన్ని యాప్స్ రన్ అవుతుంటాయి. అలా చాలా యాప్స్ రన్ అయితే ఫోన్ క్రాష్ అవుతుందన్నమాట. గూగుల్ ప్లేలో బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. లాస్ట్ బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ అని నో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, 1 ఉంటుంది, 2, 3, 4. మామూలుగా అయితే 4 are 3 పెట్టుకునేది మంచిది. నో బ్యాక్గ్రౌండ్ పెట్టుకున్నామంటే మనం గేమ్స్ ఆడుతున్నప్పుడు ఏదో వాట్సాప్ మెసేజెస్ కానీ ఫేస్బుక్ మెసేజ్ నోటిఫికేషన్స్ అలాంటివి ఏవి రావన్నమాట. బ్యాక్గ్రౌండ్లో ఏ ప్రాసెస్ జరగదు. అట్లీస్ట్ 3 or 4 పెట్టుకోవడం బెస్ట్ ఆప్షన్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ చూడండి. Thank you.